Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. అండ్ ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే లూలు మాల్కి వెళ్ళామన్నమాట. ఎందుకు వెళ్ళాము అంటే మా పాప బర్త్డేకి చిన్న షాపింగ్ కోసం అయితే వెళ్ళాము. సాటర్డే రోజు షాపింగ్ చేసాములే కానీ తనకైతే జీన్స్ ఒకటే తీసుకుందనమాట, టాప్స్ దొరకలేదు, తనకి నచ్చలేదు. సర్లే లూలులో చూద్దాము. దట్ ఏంటంటే తనకి చాక్లెట్స్ ఏంటి స్కూల్లో డిస్ట్రిబ్యూట్ చేయడానికి, టీచర్స్కి ఇవ్వడానికి లూలులోనే కొనుక్కుంటుందంట చాక్లెట్స్. ఇంకా అందుకోసం అయితే బయలుదేరాము. కానీ ఒకదాన్ని ఒకటి కొందామని వెళ్ళేసి ఆ బిల్లు మాత్రము తడిసి మోపడైందండి. చెప్తాను చూడండి వీడియోలో. ఇంకా ఆ రోజు ఏంటంటే వెనస్డే రోజు అనమాట. వెనస్డే ఈవినింగ్ రోజు మా హస్బెండ్ ఫోర్ ఓ క్లాక్ అలా వచ్చారు. ఇంకా వచ్చిన వెంటనే పిల్లలకి ఎట్లాగో హాఫ్ డేసే కాబట్టి ఇంకా తను వచ్చేసరికి మేము రెడీ అయిపోయి ఇంకా అందరం కలిసి అయితే బయలుదేరి మాల్కి అయితే వచ్చేసామండి. ఇది వచ్చేసి ఏంటంటే మాల్లో ట్రెండ్స్ అనమాట. ఇంకా అక్కడికి వచ్చాము ఫస్ట్.
తీసుకో తీసుకో
చూడు ఒక రెండు మూడు ఒకటేసారి చూసి తీసుకో.
డాడీ చూడు, ఇది తీసుకుంటున్నా ఫస్ట్.
తీసుకో.
ఫుల్ హ్యాండ్స్ మరి.
నాన్నకి హెడ్డేక్ తెప్పకుండా చూడు. అస్సలు బాగాలేదు.
ఏ బాగుంది.
ఇది Long shirt.
इसमें एक्सेल
ఎవరికది?
డాడీ బ్లాక్ ప్యాంట్ బాగుంది.
లార్జ్ వస్తుందా? యూ
ఇంకా చూస్తూ ఉన్నాము. కానీ పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు మాత్రము మన చాయిస్ అంటే పేరెంట్స్ చాయిస్ మాకైతే అలా అనిపించింది అనమాట. పేరెంట్స్ చాయిస్ ఎక్కువ ఉండేది. ఇప్పుడైతే ఇంకా పిల్లలు పెద్దగా అయిపోయిన తర్వాత వాళ్ళకి ఏది కావాలో అది దొరికే వరకు మమ్మల్ని తిప్పుతూనే ఉన్నారండి. ఇంకా మొత్తానికైతే ఒక టీ షర్టు ఒక టాప్ అయితే తీసుకుందనమాట అక్కడ.
ఇది బాగుంది జీవు.
డాడీ
మమ్మీ
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పై ఫ్లోర్కి వచ్చాము. ఇక ఇక్కడ కూడా చూసాము. ఇక్కడ మాత్రం చాలా అంటే చాలా కాస్ట్లీ ఉన్నాయండి. ఇంకా జస్ట్ అలా పైన పైన చూసేసి ఇంకా నెక్స్ట్ అయితే బయటకైతే వచ్చేసామన్నమాట. రంజాన్ ఉంది కదా మండే రోజు, మండే రోజు కాదులేండి, మండే రోజు రంజాన్ ఉంది కాబట్టి అసలు మాల్ని లూలు మాల్ని మొత్తం రంజాన్ థీమ్తో డెకరేట్ చేశారండి. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది లూలు ఫ్యాషన్ అన్నమాట. ఇంక ఇక్కడికి కూడా వచ్చాము. ఇక్కడ ఏంటంటే మెయిన్ ఏంటంటే టాప్స్, టాప్స్ అంటే daily wear tops and leggings వాటి కోసం అయితే ఇక్కడికైతే వచ్చాము. ఇదిగో అక్కడ తీసుకున్నాము. ఇంక అక్కడ తీసుకున్న తర్వాత ఇంకా పాప వచ్చేసింది ఇక్కడికి చాక్లెట్స్ దగ్గరికి అనమాట.
ఓకే బ్రో,
కొన పిస్తాషియో చాక్లెట్
ఇవన్నీ చా
చాలా ఎక్కువ.
ఇంక ఇక్కడ తనకి కొన్ని అయితే నచ్చాయి అనమాట చాక్లెట్స్. అంటే వాళ్ళ క్లాస్ వరకు అయితే చాక్లెట్స్ తీసుకుంది. ఇంకా టీచర్స్ కూడా కొన్నే తీసుకుంది అనమాట. ఇంకా కొన్ని డార్క్ చాక్లెట్స్ ఇంట్లో కావాల్సి ఉంటే ఇంకా షుగర్ ఫ్రీ డార్క్ చాక్లెట్స్ అయితే తీసుకున్నామండి. అసలు అబ్బా ఈ షాపింగ్కి రావడం ఏమో లేగాని ఏది చూసినా కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది అనమాట. నేనేమో ఇంకా నాకు సరుకుల పిచ్చి కదా, సరుకులు ఆ సరుకులు చూస్తున్నాను అనమాట. ఏమేం కావాలి ఏంటి, ఎట్లాగో పండగ వస్తుంది కదా అన్నట్టు ఇంకా కొన్ని సరుకులు అయితే తీసుకున్నాము. ఇవి వచ్చేసి ఏంటంటే డ్రై ఫ్రూట్ సెక్షన్ అనమాట. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ రకరకాల డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నారండి ఈసారి మా హస్బెండ్. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. అవి ఒక్కొక్కటి K G three thousand four four thousand అనుకుంటా. ఇంకా అవైతే తీసుకున్నారు. కానీ ఆ వీడియో క్లిప్స్ తీయడం మాత్రం కుదరలేదండి, ఇంకా అందుకోసమే పెట్టలేదు ఏం వీడియోలో. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది కిచెన్ సెక్షన్ అనమాట, కుక్వేరు. ఇంక ఇక్కడ కూడా ఏదైనా కుక్కర్ తీసుకుందామా అన్నట్టు చూస్తున్నాను అనమాట. కానీ ఇవి కూడా చాలా ప్రైజెస్ ఉన్నాయి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దామా అన్నారనమాట మా హస్బెండ్.
ఫ్రెంచ్ ఫ్రైస్ ఇక్కడ నుంచి ఏం అవసరం లేదు రా.
ఇంకా అందుకోసమే అక్కడైతే ఏం తీసుకోలేదు.
తక్కువ ప్రైస్ దొరకదు.
ఇది వచ్చేసి మొత్తం ice cream section అనమాట.
Those are gigantic ray.
ఇంకా ఇక్కడికైతే వచ్చారు మా పిల్లలు, మా హస్బెండ్ ఐస్ క్రీమ్ తీసుకుందాం అన్నట్టు.
అది అట్లే ఉంటుంది, దాని లోపల సమ్మనే ఉంటుంది.
ఇంకా ఈ ఐస్ క్రీమ్ సెక్షన్లో కూడా ఇంకో రెండు డబ్బాలు ఐస్ క్రీమ్స్ అయితే ఆఫర్కు ఉన్నాయండి, ఇంకా అందుకోసమే తీసుకున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఏంటంటే నాన్ వెజ్ సెక్షన్ అనమాట. ఇంక ఇక్కడికి కూడా వచ్చాము. కానీ బెంగళూరు లూలుకి ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అసలు నేనైతే ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యాను అండి. చాలా బాగుంటుంది అసలు బెంగళూరులో లూలు మా మాల్ మాత్రము.
లే టూ కలర్ డిఫరెంట్ కలర్స్ తీసుకో.
అక్కడ ఉండే వెజిటబుల్సే కానీ ఫ్రూట్సే కానీ ఒక్కొక్క సెక్షను, ఎందుకంటే ఫస్ట్ టైం అన్నమాట అసలు హైదరాబాద్ నుంచి వెళ్ళిన తర్వాత లూలు మాల్లో అట్లా చూడడము ఇంకా చాలా అంటే చాలా అప్పుడైతే చాలా బాగా అనిపించింది.
ఏ వద్దు, పేరు ఉండాలి. ఒక రెండు తీసుకో.
ఇంక ఇదంటే అలవాటు కాబట్టి పెద్ద ఏం అనిపించలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే వెజిటబుల్ సెక్షన్. ఇంకా ఈ వెజిటబుల్ సెక్షన్ కూడా వచ్చేసి ఇక కొన్ని కావాల్సిన వెజిటబుల్స్ అయితే తీసుకున్నామండి. క్యాప్సికమ్ ఒకటి, ఏంటంటే జింజర్ ఒకటి, గార్లిక్ ఒకటి, ఇంకా యాపిల్స్ ఒకటి తీసుకున్నాము. ఇంకా మ్యాంగోస్ కూడా తీసుకున్నాం అనమాట. అదే చెప్పాను కదా, ఒక్క చాక్లెట్స్ పాప టాప్స్ కోసం వచ్చేసి ఇంకా అవి తీసుకున్న
నో స్మెల్.
వాసన చూడు ఎట్టొస్తుందో, రావట్లేదా?
తర్వాత ఇంకా అంతే, కంటికి కనబడితే కొనకుండా ఉంటామా అన్నట్టు ఇంకా కొంటూనే ఉన్నాము.
వస్తుంది నాకు. ఆ పైవి చూడు.
ఇది వచ్చేసి ఏంటంటే బేకరీ ఐటమ్స్. అబ్బా కేక్స్ మాత్రమే చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక రెండు కేక్స్ అయితే తీసుకున్నారు ఇంకా మా పిల్లలిద్దరు.
జీవులు ఇక్కడ సమోసా షీట్స్ ఉంటాయి. అవును, తెలియదు.
ఎక్కడుంటాయి అడుగు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇది ఏంటంటే Kit Kat ice cream roll అనమాట. ఇంక ఇది కూడా తీసుకున్నారు.
ఏం కావాలో చూసుకో.
అక్క రోల్.
ఏంటది?
అరే హర్షిక, ఫోటో మర్చిపోతున్నా.
చాలా బాగుందండి ఇది మాత్రం, చాలా ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగుందన్నమాట.
దగ్గర నుంచి మంచి క్లారిటీగా తీయాలి.
ఇది వచ్చేసి ఏంటంటే మా చిన్న పాప తీసుకుంది.
పని చేసే దానిపైన
ఇంకా బయటికి దట్టు మాల్కి వెళ్ళామంటే ఇంకా ఐస్ క్రీమ్ కంపల్సరీ ఉండాల్సిందే. ఇంకా నెక్స్ట్ బ్యాక్ టు హోమ్ అనమాట.
ఏమేం తీసుకొచ్చామో చూడండి guys.
ఇదిగోండి ఇవే అనమాట మేము చేసిన షాపింగ్ ఇక్కడ.
First this,
Mummy.
first mangoes ఇంటికి వచ్చింది.
next cake, next brush.
నువ్వు
తీసుకున్నావా?
Mangoes తీయండి, తీయండి, తీయండి.
ఇవేంటి అల్లం ఇది.
డాడీ, మ్యాంగోస్ ప్యాకెట్ ఓపెన్ చేయరా?
నిమ్మకాయలు ఎన్ని తీసుకున్నావు సార్?
ఓ డాడీ.
ఫస్ట్ మ్యాంగోస్ అండి, ఇంటికి వచ్చిన ఫస్ట్ మ్యాంగోస్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే రోజు థర్స్డే కాబట్టి ఇంకా ఫస్ట్ దేవుడి దగ్గర అయితే పెట్టేసి ఇంకా ఆ రోజు ఈవినింగ్ అయితే తిన్నారనమాట మా పిల్లలు. ఇంక ఇవి కూడా మా పాప హెయిర్ కోసం తీసుకుందనమాట. హెయిర్ మాస్క్ ఒకటి అండ్ ఇంకోటి ఏంటంటే హెయిర్ కండిషనర్ అనమాట. తను ఎక్కడో యూట్యూబ్లో ఎవరో రివ్యూస్ చూసి తీసుకుంది.
ఇది వచ్చేసి ఏంటంటే హెయిర్ మాస్క్ అనమాట. ఇది వచ్చేసి ప్రైస్ వచ్చి పడింది అంటే ఇది seventeen hundred ninety five rupees అండి. ఇది హెయిర్ మాస్క్ అనమాట. మా పెద్ద పాప తీసుకుంది, తన హెయిర్కి కావాలంట. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే banana for dry hair conditioner అనమాట. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. అంటే ఇంకా తను ఎక్కడ చూసిందో తెలియదులే కానీ ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఏంటంటే నైంటీ నైన్ ఫార్టీ ఫైవ్ అనమాట. ఈ రెండింటి మీద ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే వచ్చిందండి. చూడాలి, ఇవైతే ఫస్ట్ టైం అనమాట. తను ఎందుకో బాగా నమ్మకం ఉందన్నమాట, ఈ ప్రొడక్ట్స్ బాగుంటాయి వాడతా అంటే సరే అని తీసుకుంది. చూడాలి, ఇవి కూడా తీసుకున్నాం అనమాట లూలులో ఫస్ట్ టైము. వాడిన తర్వాత ఎలా ఉందో చెప్తాను నీకు మళ్ళీ వీటి రివ్యూస్.
ఇదిగోండి ఇదే టీ షర్ట్ అనమాట, తనకు నచ్చింది. వైట్ వైట్ దానిపైన చిన్న చిన్న బ్లూ కలర్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక టీ షర్ట్ కూడా తీసి తీసుకుందనమాట. ఈ రెండు కొనడం కోసము లూలుకి వెళ్ళేసి ఇంకా ఏమేం కావాలో ఆ బిల్లు మాత్రం తడిసి మోపడైపోయిందండి. ఇది అందుకే మాల్కి వెళ్ళాలంటే భయం వేస్తుంది అనమాట. ఇదే అండి లూలులో మేము చేసిన షాపింగ్ బ్లాగ్. నచ్చితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు my.